గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టును బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. కొద్దిసేపటి క్రితమే హరీష్ రావు గారు కూడా మాట్లాడారు. రేపు ఆందోళనలకి ప్రతి నియోజకవర్గంలో ఆందోళన చేయాల్సిందిగా పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను బీఆర్ఎస్ కార్యాలయం దగ్గర ఉన్నాను. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ కనిపిస్తున్నారు. అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నారు. వారితో మనం మాట్లాడదాం. సార్, ఎమ్మెల్సీ కవిత గారి అరెస్ట్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఈరోజు అక్రమంగా కవితమ్మ గారిని అరెస్టు చేయడాన్ని యావత్ రాష్ట్ర ప్రజానీకమంతా తీవ్రంగా ఖండిస్తున్నారు. రాజకీయ కుట్రలో భాగంగా అరెస్టు చేసిండ్రు. ఈరోజు రేపు ఎల్లుండి హాలిడే ఉన్న సందర్భంగా అరెస్టు చేసి ఇది ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది రాజకీయ కుట్ర. ఈరోజు బీజేపీ కవితమ్మ గారు గతంలో బీజేపీ ప్రభుత్వం పైన, మహిళల హక్కులపైన, మహిళల రిజర్వేషన్ల పైన ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి బీజేపీ ప్రభుత్వం యొక్క దమన్ నీతిని ఎండగట్టినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కుట్ర పన్నిండ్రు, అప్పటి నుంచి పన్నాగం పన్నిండ్రు. కరెక్ట్ అయిన టైంలో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్న సందర్భంగా ఈరోజు రాజకీయ కక్షలో భాగంగా అరెస్టు చేయడం అనేటటువంటి చాలా దుర్మార్గం. ఈ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరు కూడా హర్షిస్తలేరు. ఈ బీజేపీ ద్వంద్వ వైఖరిని, ఈడీ, సిబిఐ వీళ్ళ దాడులతోటి ఈ రాజకీయ కుట్రలు చేయడం అనేటటువంటి తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్, గతంలో కూడా చాలాసార్లు నోటీసులు ఇచ్చినప్పుడు విచారణకు సహకరించలేదు, ముందస్తుగా అనుకున్న కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి విచారణకు రాలేకపోతున్నాయని చెప్పారు. సో ఇక చేసేదేం లేక ఈడీ అధికారులు డైరెక్ట్గా ఇంటికి వచ్చి సోదాలు చేసి అరెస్ట్ చేశారంటున్నారు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం తప్పండి. ప్రతి సందర్భంలో కవితమ్మ గారు ఇక్కడైనా ఢిల్లీలో అయినా ఎక్కడైనా సపోర్ట్ చేసింది. విచారణకు సానుకూలంగా ఉంది. విచారణకు అనుకూలంగా ఆమె అన్ని అన్ని విషయాలలో సహకరించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఢిల్లీలో సహకరించి తమ మహిళలకు ఉన్నటువంటి హక్కుల మీద ఫైట్ చేస్తున్న తప్ప ఈడీకి, సిబిఐకి అందరికీ సపోర్ట్ చేసినటువంటి పరిస్థితే ఉంది.
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు, జంతర్ మంతర్ దగ్గర దీక్షలు చేస్తున్నారు, రిజర్వేషన్లు కావాలని చెప్పేసి. దానికి టైం ఉంటుంది, కానీ ఇక్కడ విచారణకు కవిత గారికి టైం లేదని చెప్పి కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు.
ప్రతి విచారణకు సహకరించింది కండి. ఈరోజు చూడండి కుట్ర. ఈరోజు ఆల్రెడీ ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చిండ్రు. ఆల్రెడీ విచారణ పొద్దున మామూలుగా సర్చ్ అని చెప్పేసి వచ్చిండ్రు. మధ్యాహ్నం వరకు ఎలాంటి సమాచారం లేదు. లాస్ట్ టూ అవర్స్ బిఫోర్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పడము, వెంటనే అరెస్టుకు సంబంధించినటువంటి పోలీసు బలగాలు దిగడము, కార్యకర్తలందరినీ చెల్లాచెదరు చేయడము, ఈ రకంగా ఒక ప్లాన్ ప్రకారం కుట్రపూరితంగా మళ్ళీ తెల్లారితే రేపు ఈరోజు మనం రేపు రేపు ఎల్లుండి హాలిడేస్ ఉన్నాయి. సోమవారం వరకు ఎట్టి పరిస్థితుల్లో లోపల ఉంచాలన్నటువంటి ఒక దుర్బుద్ధి కుట్ర తప్ప ఇది ఏం లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది తప్పకుండా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు బీజేపీకి తగిన గుణపాఠం చెప్తారు.
ఈడీ అధికారులు పదమూడు పేజీల ఒక మెమోను కూడా రిలీజ్ చేశారు. లిక్కర్ స్కామ్కి సంబంధించి కవిత గారి పాత్ర ఉంది, సౌత్ గ్రూప్గా ఏర్పడి వంద కోట్ల లావాదేవీలకు సంబంధించి మా దగ్గర పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ అరెస్ట్ చేశామని చెప్పేసి స్పష్టంగా ప్రకటన చేశారు.
అదంతా తప్పుడండి. ఆల్రెడీ ఆమె డైరెక్ట్ ముద్దాయి కాదు, సాక్షిగా మాత్రమే పేరున్నది. దా అది గతంలో పేపర్లలో వచ్చింది, అన్ని ఎవిడెన్స్లతో సహా ఉన్నది.
ఓన్లీ ఇది కేవలం కుట్రపూరితంగా చేసినటువంటిది మాత్రమే తప్ప వేరేది లేదు. రాజకీయ కుట్రను రాజకీయంగా ఎదుర్కొంటాం, న్యాయబద్ధంగా ఎదుర్కొంటాం. అందరి సపోర్టు కేసీఆర్ గారి కుటుంబానికి, కవితమ్మ గారికి తెలంగాణ ప్రజల సపోర్ట్ ఉంటుంది. తప్పకుండా దీన్ని ఎదుర్కొంటాం రాజకీయ క్షేత్రంలో.
Thank you.